Please subscribe to our YouTube channel. Like and share this video.
ఎలాంటి సభలో మనం కూర్చున్నామయ్యా అంటే, ఇవాళ యావత్ విశ్వములో తెలుగులో సంస్కృతములో రెండిటిలో అవధానం చేయగలిగినటువంటి పేరేదయ్యా అంటే బ్రహ్మశ్రీ మాడుగుల నాగఫణి శర్మ గారు అని వేలెత్తాల్సింది. మరి రెండో పేరు ఏమైనా ఉందా అంటే అనామిక అని చెప్పాల్సిన పరిస్థితే. కాబట్టి అలాంటి మహత్తరమైనటువంటి సభలో మనం ఇవాళ కూర్చొని ఉన్నాము. సాక్షాత్తు శారదా అమ్మవారు. సాధారణంగా శబ్దానికి నాలుగు చెప్తాం, పరా, పశ్యంతి, మధ్యమ, వైఖరి అని. పరా వైఖరిగా అందరం మనం మనుష్యులం అందరం మాట్లాడుతూనే ఉంటాం. కానీ ఎవరు పరాశబ్దము దగ్గరే వైఖరిని గుర్తించగలరో వారు మాత్రమే అవధానులు కాగలరు. పరాశబ్దము దగ్గరే వైఖరిని గుర్తించగలిగిన వాళ్ళు మాత్రమే అవధానులు కాగలరు. కాబట్టి అలాంటి పరాశబ్దము వద్దే పరిపూర్ణముగా అమ్మ అనుగ్రహాన్ని దర్శించినటువంటి మహాత్ముల సన్నిధిలో ఇలాంటి సభలో కొలికి పూసగా వారు కూర్చొని మిగతా అన్ని పూసలుగా ఉన్నటువంటి ఇంత అద్భుతమైనటువంటి పండిత గణము మధ్యలో ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి, దానికి అనుగ్రహించినటువంటి భ్రమరాంబ మల్లికార్జునులకి, సాక్షి గణపతికి, రత్న గణపతికి, వీరభద్రుడికి, కుమారస్వామికి నమస్కరిస్తూ ఇంత ఏర్పాటు వర్షాన్ని మా పెద్దిరాజు గారి ద్వారా, ఈఓ గారి ద్వారా అద్భుతమైన ఏర్పాటు చేయించినందుకు గట్టిగా మన కరతాళ ధ్వనులతో ఆనందాన్ని తెలియపరచుకుందాం.
జయ హో, జయ హో, జయ హో
అని చెబుతూ, ఇది మామూలు సమయం కాదు. ఇవాళ నాగుల చవితి. నేను వచ్చే దారి నిండా పుట్టలే కనిపిస్తున్నాయి. అక్కడ కనిపించేటటువంటి పుట్టలన్నీ కూడా అద్భుతంగా నాగముతో ఉండే పుట్టలైతే, ఈ కుండలిని దగ్గరే పరిపూర్ణంగా వాగ్వైఖరి శబ్ద జరిని దాచిపెట్టుకున్నటువంటి పెద్ద పుట్టైనటువంటి మాడుగుల నాగఫణి శర్మ గారి సన్నిధిలో ఈ సాయంత్రము ఒక
సహస్రఫణి,
ద్విసహస్రఫణి అయినటువంటి మా మాడుగుల నాగఫణి శర్మ గురువు గారి యొక్క సన్నిధిలో అడగాల్సిన విషయం ఏమిటా అని బాగా ఆలోచిస్తే, ఏమడగాలి నిత్యము అక్కడ కూర్చొని లోపల ఉండేటటువంటి బ్రాహ్మణోత్తములు నవక చమకాలు చదువుతూ ఉంటారు. అనేకమైన యమక గమకాలతోటి అది సాగుతూ ఉంటుంది. అయ్యా, నమక చమక యమక గమకాలతో ఇక్కడ పైన అమ్మవారు ఉంటుంది, కింద మల్లికార్జునుడు ఉంటాడు. ఆ మల్లికార్జునుడి మీద ఎప్పుడైనా పుష్పం కింద ఉంటుంది, పుష్పం పైనే భ్రమరం ఉంటుంది. కాబట్టి ఆ భ్రమరము ఈ పుష్పములో ఉండేటటువంటి మధువుని తాగినటువంటి మధువు తను రెండు అని ఎవరు అనుకోరు. నీళ్లు తాగాక నేను తాగిన గ్లాసుడు నీళ్లు అని ఎలా అనరో అలా పరిపూర్ణమైనటువంటి శివస్వరూపముగా, అద్వైత స్వరూపముగా ఆ శివుడు, ఆ భ్రమరాంబిక, మల్లికార్జునుడు భ్రమరాంబిక ఇరువురు గోచరిస్తారు. కాబట్టి అద్వైతము వాళ్ళల్లో ఉండేటటువంటి ఆ అద్వైత రూపాన్ని నమక చమక యమక గమకాలతో మాకు అందించవలసిందిగా మీ అందరి పక్షాన ప్రార్థిస్తూ ఉన్నాను.
చక్కగా చెప్పారు.
చాలా బాగుంది, మంచి శబ్దావళి. ఎందుకంటే శబ్దము వినగానే కవికి గోచరించే శబ్దములు వేరు, విద్వాంసుడు చూసే శబ్దాలు వేరు. కవిత్వ స్ఫోరకములైన పదాలు కొన్ని ఉంటాయి. అటువంటి రమణీయమైన పదావళి నమక చమక యమక గమక, ఈ నాలుగు పదాలు.
వృత్తం అడగలేదు మీరు, ఏ వృత్తం? వారి ఇష్టమా? అది బాగుంది. అది
వృత్తము వారి చిత్తము.
అది బాగుంది.
సరే, జయఘంట. నమకం వై నటించు నామక నమో, నమకం వై నటించు నామక, నమక సంబంధం నామకం, నమకం వై నటించు నామక నమో నవ్యాంగుడై శంభుడౌ, నవ్యాంగుడౌ శంభుడై. నమకం వై నటించు నామక నమో నవ్యాంగుడౌ శంభుడే. ఇది నిశ్చయార్థం. నవ్యాంగుడౌ శంభుడే.
బాగుంది, బాగుంది, చాలా బాగా వచ్చింది. మాకు మాకు కొంచెం ఆనందంగా ఉంటుంది వినేవాళ్ళు కూడా.
నమ్మకం అంటే మనకు ఆనందము, వీళ్ళందరికీ నమ్మకము తొందరగానే అవుతుందని. నమకం వై నటించు నామక నమో నవ్యాంగుడౌ శంభుడే. చమకం వై చెరియించు, చమకం వై చెరియించు చామక చెము చెంచత్కళా గౌరియై. చమకం వై చెరియించు చామక చెము చెంచత్కళా గౌరియై.
కళా గౌరియై.
చమకం వై చెరియించు నమకం వై నటించు నామక నమో నవ్యాంగుడౌ శంభుడే. చమకం వై చెరియించు చామక చెము చెంచత్కళా గౌరియై.
రెండు పాదాలు పూర్తయినాయి.
అలా నడవాలి పదాలు.
ఎలా ఉంది?
కవిత్వాంశ అని మరి ఇచ్చిన పదాలేమో నమకము చమకము లాంటివి. అమ్మవారు అయ్యవారి యొక్క అద్వైతము ఇంకా ఎలా పలకాలి అటువంటి కవిత్వము. ఇద్దరి యొక్క పాదముల యొక్క ఆ అర్ధనారీశ నృత్యము కనపడాలి పదావళిలో, భావములో ఆవిష్కృతం కావాలి.
2 అడుగులు చాలా అద్భుతంగా వేశారు.
అలా కాదు, నమకము నకారము, నటించడము నామకము నమో నవ్యాంగుడు, చమకము చరించడము, చామకము చెము చెంచత్. అద్భుతమైన పదాలు బాగున్నాయి.
చెంచత్కళా గౌరీ.
Please subscribe to our YouTube channel. Like and share this video.